paduta teeyaga చల్లగా.
శుభంగా కార్యక్రమం ప్రారంభిస్తూ ఒక చిన్న అపశృతిని గురించి కూడా చెప్పాలి. కారణం ఏంటంటే, ఈ కార్యక్రమానికి సంబంధించినంత వరకు మా ప్యానల్లో ఉన్న జడ్జెస్ వివిధ భాగాలకు వెళ్ళి, రాష్ట్రంలో వివిధ ప్రదేశాలకు వెళ్ళి ఫైనల్గా కొంతమందిని ఎంపిక చేసుకొస్తే వాళ్లను జల్లెడ పట్టే పని నాకు దొరుకుతుందన్నమాట. ఓ 100 మందిలో నుంచి 18 మందిని ఎంపిక చేసే పని నాకు పడింది. అప్పుడు ఈ సిరీస్లో పాల్గొనడానికి ఎంపికైన చిరంజీవి గుడిపూడి వైష్ణవి కృష్ణ, అమ్మాయి గుంటూరు వాస్తవ్యురాలు. అప్పుడు నేను వీళ్ళకి సెలెక్ట్ చేస్తూ ఇచ్చిన మార్కుల్లో టాప్ ర్యాంక్లో వచ్చింది 83%తో అమ్మాయి. ప్రమాదవశాత్తు మార్చి 2వ తారీఖున హైదరాబాద్లో పరమపదించింది అమ్మాయి.
సన్నగ వీచే చల్లగాలికి కనులు మూసిన కలలాయే, తెల్లని వెన్నెల పానుపుపై కలలో వింతలు కననాయే.
అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా మృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
paduta teeyaga చల్లగా.